పొలానికి యూజ్ చేశాను.
ఆహా. ఇప్పుడు పొలం అంటే ఇది ఏ రకం వరి, ఎన్ని రోజులు అవుతుంది నాటేసి? అది బాక్స్ బాటిల్ కింద పెట్టేసేయండి.
ఇది ఇది ఆర్ఎన్ఆర్.
ఆర్ఎన్ఆర్.
ఇది నాటేసి నెల రోజులు అవుతుంది.
ఓకే. ఉమ్. నెల రోజులు అవుతుందా? ఆ.
పోయిన నెల పన్నెండు తారీఖు నాటేసినాం.
ఓకే.
నిన్నటికి నెల.
ఆ, నిన్నటి నెల. సరే, ఓకే. ఇప్పుడు ఇందులో గ్రీనిష్గా మంచిగా హెల్తీగా ఉంది మొక్క, ఒక్క
ఒక్క తిరుగునంత
ఒక తిరుగు.
తీరుగా ఉంది. తర్వాత మీరు కూడా వాడారు కదా, పసుపు వాడారా?
నాలుగు మూడు మేము వాడినాం పసుపు. పసుపు పత్తిలా మా కలిపిన మందులు కలిపి వేసిన, పత్తికి వేసిన, పసుపు కొట్టిన.
ఏ పంటకేసారు? పసుపు కొట్టారు. సరే, ఓకే. మన కుమార్ గారు ఒకసారి మీరు పిలక లెక్క పెట్టారు కాస్త.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది,
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు,
తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు.
ఇరవై ఏడు.
ఇవన్నీ మళ్ళీ చిన్ని పిల్లలు కొత్త వస్తున్నాయి. ఇంకా పది దాకా ఉన్నాయి.
ఈ కొత్త ఇంకా పది దాకా.
కొత్త వస్తున్నాయా?
ఇగో ఇంకా పిలకలు ఉన్నాయి ఇవన్నీ ఇంకా వస్తున్నాయి.
చిన్న చిన్న ఇంకా ఇంకా వస్తాయి కింద నుంచి పిలకలు
ఇరవై ఆరు ఉన్నాయి, ఇంకా ఇంకా వస్తున్నాయి పిలకలు.
ఓకే ఓకే.
ఇవన్నీ
అన్ని గంటల కొద్దిగా పడతాను నేను.
ఒక తీరు అవుతున్నాయి కదా, అంటే మీరు కూడా చూస్తున్నారు కనుక ఒక తీరు అనిపిస్తుంది కనుక మొత్తానికి అయితే మీరు సాటిస్ఫై అంటే అంటే ఒక
ఒక
సాటిస్ఫై బాగుంది, బాగుంది.
ఆనందమేనా?
ఆనందమే మాకు.
ఇంతవరకు మందు కూడా స్ప్రే చేయలేదు దీనికి, మందు కూడా స్ప్రే ఏం చేయలేదు.
స్ప్రే చేయలేదు. ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఇది apsa eighty అనేది ఎన్ని రోజుల కింద వేసినాం ఇలా?
నాలుగు మూడు ఒక్క తిరుగుతుంది ఇంకా ఇంకా బలం తక్కువనే.
ఇది ప నాటు వేసేటప్పుడు వాడిన, మొన్న మళ్ళీ సె సెకండ్ సారి పదిహేను రోజులకు చల్లినప్పుడు కూడా మళ్ళీ వాడిన.
మసాలా
అంటే ఇప్పుడు ఈ నెల రోజులలో రెండు సార్లు మందు వేయడం జరిగింది.
రెండు సార్లు
రెండు సార్లు వాడిన.
రెండు సార్లు కూడా apsa వేయడం జరిగింది. ఇది కూడా ఇక వచ్చే వెనక మీరు చూసినట్టయితే చెరువు కనబడుతుంది చూడండి ఇందులో. అంటే దీనికి కొద్దిగా వరద పోటు కూడా ఉంటుంది. అంటే వర్షం వర్షం ఎక్కువ
సౌడు, ఇది
సౌడు సౌట పొలం, ఈ సౌట
వర్షం ఎక్కువ వర్షం
సౌట పొలం ఇది.
పొలం
ఎక్కువ ఉన్నట్టయితే కొద్దిగా చౌడు భూమి అని కూడా అంటున్నారు.
సౌడుతుంది.
మొత్తానికి అయితే ఇందులో హెల్తీ పంట వస్తున్నట్టు మనకు రైతు కుమార్ గారు చెప్పడం జరుగుతుంది. ఓకే అండి కుమార్ గారు, thanks.